ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ దుర్గాదేవాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారం. 2025 అక్టోబర్ నెల కర్కాటక రాశి ఫలితాలు. మరి ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు, వాళ్ళ యోగ నక్షత్రము, మరి ఎన్నో రోజుల నుంచి ఇలా మనసులో అనుకున్న కోరికలు చేతికాడికి వచ్చి నోటికి అందుకోకుండా పోవటం, మరి ఒక పని అనుకుంటే ఇంకో పని కావటం, మరి కళ్యాణ విషయాల్లో కూడా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళకు కూడా దగ్గరికి వచ్చి దూరం కావటం, మరి నమ్మిన వాళ్ళు మోసం చేయటం, బంధుమిత్రులతో విరోధాలు, సికాకులు, ఇబ్బందులు, లేనిపోయిన సమస్యలు, అనేకమైన బాధలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జీవిత చక్ర యోగంలో చూసుకుంటే కొత్త కొత్తగా అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. మీ జీవితంలో కూడా కొన్ని కీలక మార్గాలు కొన్ని రాబోతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి మీకు రావాల్సిన కొన్ని ఆస్తులు కానీ, కొన్ని భూములు కానీ, పెద్దవాళ్ళ నుంచి కొంత ఆస్తులు కానీ, భార్యా తరపు నుంచి కొంత ఆస్తులు కానీ, మరి మీ కుటుంబంలో ఉండాల్సిన కొన్ని కొన్ని కార్యక్రమాలలో చేతికాడికి రావటం, చేజారిపోవటం, ఇలాంటి కొన్ని సంఘటనలు కొన్ని జరుగుతున్నాయి. మరి ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా, ఎక్కడికి పోదాం అనుకున్నా కూడా మీకు ఒక్కొక్క టైంలో పోయే పని కానీ, చేసే పనులు కానీ అంతు పట్టక, మనశ్శాంతి లేక మానసికంగా కొంచెం ఇబ్బంది పడుతుంటారు. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళు ఎవరో పూజా బలం చేసి కొన్ని నిమ్మకాయలు, కొబ్బరికాయలు మంతరించి పూజ చేసి వాళ్ళు 3 బాట్ల సవరస్తాలు వేసేసి వెళ్ళిపోయిన వాళ్ళు, అది మీ గురించి చేసింది కాదు. వాళ్ళ వాళ్ళ కర్మ బలం పోయేట్టుగా, వాళ్ళ వాళ్ళ గ్రహ బలం పోయేట్టుగా, వాళ్ళ వాళ్ళ మీద నుంచి ఆ దిష్టి ఫలం పోయేట్టుగా, వాళ్ళ మీద నుంచి ఆ నిమ్మ పండుని మంతరిచ్చి అమావాస్య రోజు పౌర్ణమి రోజున మంతరిచ్చేసి కట్టడి కట్టి పూజ చేసి వాళ్ళ మీద నుంచి తిప్పి వేసినవి కూడా మీరు కొన్ని దాటిన దాని వల్ల మీకు కొన్ని పనులు ఆగిపోతుంటాయి. అవి ఆగిపోయిన కాడి నుంచి ఎందుకు ఆగిపోతున్నాయి, మేము అన్నీ కరెక్ట్గా చేస్తున్నాం కదా, విద్యారంగంలో బాగుంది, మరి ఒక పని చేసే కాడ మేము చాలా జాగ్రత్తగా చేస్తున్నాము, ఇంట్లో పనులు కానీ బయట పనులు కానీ స్నేహితుల గురించి కానీ ఎక్కడ పోయినా కూడా అతి జాగ్రత్త తీసుకొని మేము చేస్తున్నాం కదా, చేసే ఉద్యోగంలో కూడా మేము కరెక్ట్ నిర్ణయం తీసుకొని కరెక్ట్ టైం టు టైం మేము మెయింటైన్ చేస్తున్నాం కదా, మరి ఎందుకు అవుతుందా అనేది చాలా చాలా మందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి అది నిమ్మకాయతో చేసిన గ్రహదోష బలం అంటారు. ఆ గ్రహదోష బలం వల్ల ఇంట్లో మనశ్శాంతి కొరవవుతుంది. అన్నదమ్ముల మధ్యలో కొంచెం మనశ్శాంతత అనేది ఉండదు. అక్కచెల్లెళ్ళ మధ్యలో కొంచెం మనశ్శాంతత కొంచెం కరెక్ట్గా ఉండదు. ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో వీళ్ళకి పుట్టిన బిడ్డలు కానీ కొడుకులు కానీ ఇలా మాట వినకోకుండా వాళ్ళ వాళ్ళ సొంత ఆలోచనలోకి వెళ్ళిపోతుంటారు. వాళ్ళ వాళ్ళ సొంత ఆలోచనలోకి వెళ్ళిపోయినప్పుడు మీరు చెప్పిన మాట చెవులో పెట్టుకోకుండా, మీ మాటని లెక్కలేకోకుండా ఎన్నో విధానాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ బాధపడుతూ ఉంటారు. మరి ఇలాగ బాధపడే వాళ్ళకి ఆ భగవంతుడు దయ వల్ల మంచి మంచి అవకాశము, మంచి మంచి పనులు మీకు ఈ నెలలో 9వ తారీఖు నుంచి కొన్ని అద్భుతమైన విజయాలు, కార్యక్రమాలు కొన్ని రాబోతున్నాయి. మరి నిరుద్యోగులకి శుభవార్త. ఈ నెల 9వ తారీఖు నుంచి మంచి ఉద్యోగ విశేషాలు, కొత్త కొత్త ఉద్యోగ విషయాల్లో మీరు కలుసుకోవాల్సిన యోగం రాబోతుంది. మరి ఒక స్త్రీ నుంచి మీకు అదృష్ట యోగం అనేది, తిరిగే యోగం అనేది కొంచెం రాబోతుంది. మరి సినీ రాజకీయ విషయాల్లో కూడా, సంబంధమైన విషయాల్లో కూడా, రాజకీయంలో కూడా కొన్ని మార్పులు, సినీ రంగంలో కొన్ని పనులు కొన్ని రాబోతున్నాయి. ఈ యూట్యూబ్ రంగంలో కూడా కొన్ని కార్యక్రమాలు, ఈ సీరియల్లో కూడా వాళ్ళు ఎన్నో రోజుల నుంచి అనుకున్న కోరికలు, చేసే పనులు, వాళ్ళు ఎన్నో రోజుల నుంచి కష్టపడేదానికి ప్రతిఫలం రాకోకుండా, వాళ్ళ పడ్డ కష్టానికి ఫలితం రాకోకుండా నిరాశ చెంది దిక్కు దోసక మనశ్శాంతి లేక ఆందోళనలో ఉంటారు. అలాంటి వాళ్ళకి ఒక మంచి అవకాశం రాబోతుంది. ఈ నెల 9వ తారీఖు దాటిన కానించి గురుదశ ప్రారంభం అవుతుంది. కాబట్టి వీళ్ళు చేయాల్సిన పనులు, చేయాల్సిన కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా ఇలా జాతక యోగంలో కొన్ని ఉన్నాయి. కాబట్టి భార్యాభర్తల మధ్యలో వైవాహిక జీవితంలో సంబంధమైన విషయాలలో కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి. భార్య నుంచి కానీ భర్త నుంచి కానీ, మరి భార్య కూడా భర్త మాట వినుకోకుండా వేరే ఆలోచనలో పోయి ఏరే స్నేహాలు చేసి, ఏరే స్నేహాలు దానివల్ల వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు నాశనం చేసుకుంటారు. ఏరే స్నేహితుల మాట విని ఏం కాదులే అని మనం ఒకసారి ఈ విధంగా వెళ్తే ఏం కాదులే అనుకోని కొంతమంది తెలియక కొన్ని తప్పులు చేస్తుంటారు. ఆ ఒక్క తప్పు చేసిన దానివల్ల 100 తప్పులు చేయాల్సి వస్తుంది. ఆ 100 తప్పులు చేసుకోవాల్సిన పని లేదు. మీరు చేయాల్సిన ఫస్ట్లోనే ఆ తప్పు చేశారనుకోండి, తెలుసో తెలియకో తప్పు అనేది జరిగిపోతుంటుంది. ఆ తప్పు జరిగిన తర్వాత దాన్ని సరిదిద్దుకునే మార్గాన్ని ఆలోచన చేయాలి.
సరిదిద్దుకునే ఆలోచన చేసినట్టుగైతే తప్పకుండా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు మీ టయాలు కూడా కొంత అనుకూలంగా లేని దానివల్ల, మనసు శాంతిగా లేని దానివల్ల, లక్ష్మి మీకు నిలబడుకోకుండా మానసికమైన కొన్ని ఇబ్బందులతో సతమతమైపోతున్నారు. కాబట్టి మరి మీకు ఎన్నో రోజుల నుంచి చేయాల్సిన కొన్ని పనులు దగ్గరకు వస్తున్నాయి, దూరం అవుతున్నాయి, దగ్గరకు వస్తున్నాయి, దూరం అవుతున్నాయి. మరి ఏది చేసినా మీకు విజయవంతంగా లేకోకుండా అయిపోతుంది. ఎందువల్ల అవుతుంది, ఏమిటి దీని కారణం ఏమిటా అని మనసులో వరకు చాలా వరకు సందేహాలతో చాలా వరకు సతమతం అయిపోతున్నారు. దేనికైనా తొక్కితే రాయి, మొక్కితే దేవుడు. నమ్మకంతో ఏదన్నా అవుతూ అవుతుంది, కానీ నమ్మకం లేనిది నీకు ఏది కాదు. ఈ భూమండలంలో ముఖ్యంగా మీరు చేయాల్సింది అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలని కోరుకునే మనస్తత్వం. ఆ భగవంతుడి దయ వల్ల మీరు చేయాల్సింది శ్రీ కాలభైరవ పూజా బలం చేయాలి. కాలభైరవ అష్టమి రోజున, 9 అష్టమి రోజున, అష్టమి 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 రోజున 9 అష్టములు మీరు పూజా బలం చేసి జ్యోతులు వెలిగించాలి. ఉప్పుతో మీరు జ్యోతి విధానం అనేది వెలిగించినట్టుగైతే గుమ్మడికాయని కట్ చేసి దాంట్లో ఉన్న బూజుని తీసి దాంట్లో నూనె పోసేసి 3 రకాల నూనె పోసి అఖండ జ్యోతి వెలిగించేసినట్టుగైతే మీ మీద ఉండాల్సిన దరిద్ర దోష నివారణ అనేది శాంతమవుతుంది. మరి మీ జాతక యోగంలో మరి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది జ్యోతిష్యం చెప్పించుకొని ఎన్నో పూజలు చేయించుకొని మీ కుటుంబంలో ఆరోగ్యాలు బాగోలేక శాతబడి జరిగిన వాళ్ళకి, బాలావతి జరిగిన వాళ్ళకి, కుటుంబంలో ఆరోగ్యం మనశ్శాంతి లేకోకుండా ఉండే వాళ్ళకి, మరి వాళ్ళకి ఎప్పుడు నిద్ర దేవత పట్టినట్టుగా ఎప్పుడు నిద్రిస్తూనే ఉంటారు, నిద్రపోతూనే ఉంటారు. ఆ మూదేవత పడుతుంటుంది వాళ్ళకి. ఆ మూదేవత పెట్టి వాళ్ళని పీడిస్తుంటది. ఆ మూదేవత ఎలా వచ్చింది, వాళ్ళ కుటుంబంలో ఎందుకు జరుగుతుంది, ఈ సమస్య ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చింది, ఈ సమస్యకి దీని కారణం ఏం చేయాలి అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒక్కసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది అనేది చూసి చెప్పగలుగుతాం. ఎలాంటి సమస్య కూడా మన దగ్గర ఒక మంచి మార్గం అనేది మీకు దక్కుతుంది. కాబట్టి మీరు తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.